అందరికీ నమస్కారం. Anjali Moturi vlogs YouTube channel కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈ రోజు అయితే మనము నర్సరీకి వచ్చేసాం. ఇంతకు ముందు వీడియోలో మనం soil mixing గురించి తెలుసుకున్నాం కదా. అంటే సాయిల్ ఎలా మిక్స్ చేయాలి, వర్మీ కంపోస్ట్ ఎంత క్వాంటిటీ, కోకోపీట్, గార్డెనింగ్ సాయిల్ ఎంత క్వాంటిటీ అనేది చూసాం కదా. అంతేకాకుండా ఆ సాయిల్ అంతా కూడా గ్రో బ్యాగ్స్ లోకి పెట్టేసుకున్నాం. సో ఇప్పుడు ఏ ఏ ప్లాంట్స్ సెలెక్ట్ చేసుకుని మనం ఆ సాయిల్ లో పెట్టుకోబోతున్నామో ఈ వీడియోలో చూడబోతున్నాం. ఫస్ట్ మనకి flower plants అనగానే గుర్తొచ్చేది ఒకటే. అంతేకాకుండా పువ్వుల్లో రారాణి ఎవరు అంటే గులాబీ అనే చెప్తారు అందరూ. ఫస్ట్ మనం ఆ రాణి గాని సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ rose plants లో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అందులో రెడ్, ఎల్లో, పింక్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. కానీ ఫస్ట్ అయితే మన లుక్ ఎప్పుడూ కూడా ఒకే కలర్ మీదకి అయితే వెళ్తుంది కదా. ఫస్ట్ ఆ rose plants అయితే సెలెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ బటన్ రోజ్, ఇవి కూడా చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. నెక్స్ట్ జాస్మిన్ కూడా తీసుకుంటున్నాము. జాస్మిన్స్ అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టము. వాటిలో కూడా మనకి సూది మల్లి, బొండు మల్లి, దొంతర మల్లి అనే వెరైటీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన మొక్కలు అయితే మనం ఒక మొక్క తీసుకోబోతున్నాం. ఏ కలర్స్ ఏమేమి తీసుకుంటున్నాం అనేది వీడియో లాస్ట్ లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఆఫీస్ లో పెట్టుకునేటువంటి బోన్సాయి ప్లాంట్స్, స్నేక్ ప్లాంట్స్ ఇలాంటి ఎన్నో రకాల ప్లాంట్స్ అయితే కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఒకసారి ఈ నర్సరీ గురించి ఆ నర్సరీని నడిపించేటువంటి వ్యక్తి యొక్క మాటల్లో విందాం.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సతీష్ అండి.
సతీష్ గారు, మన నర్సరీ గురించి ఒకసారి చెప్పండి, ఏమేమి ఉంటాయి ఇక్కడ?
మా దగ్గర పూల మొక్కలు ఉంటాయండి, పళ్ళు మొక్కలు ఉంటాయండి, అలాగే ఇండోర్ మొక్కలు కూడా ఉంటాయండి.
ఓకే, కొంతమంది ఆఫీస్లో పెట్టుకుంటారు కదా సార్ ఆక్సిజన్ కోసము, అలాంటివి కూడా ఉన్నాయా?
ఆ రకాలు ఎక్కువ ఉంటాయండి. ఇవన్నీ ఆక్సిజన్ మొక్కలు అండి. ఇవన్నీ రూమ్లో పెట్టుకునే మొక్కలు అండి ఇవి.
ఆహా, ఓకే ఓకే.
కుండీలు ఉంటాయండి, పింగాణి కుండీలు ఉంటాయండి, ప్లాస్టిక్ కుండీలు ఉంటాయి.
హ్యాంగింగ్ చేసుకునే మొక్కలు కూడా ఉంటాయి అన్నీ.
ఉంటాయండి. ఎరువులు ఉంటాయండి, బలానికి సంబంధించిన ఎరువు మందులు ఉంటాయి.
సీడ్స్
సీడ్స్ విత్తనాలు కూడా ఉంటాయి. విత్తనాల బ్యాగ్ 10 రూపాయలు అండి. అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు, అన్ని రకాల విత్తనాలు కూడా ఉంటాయండి.
ప్యాకెట్ ఎంత పడుతుంది సార్?
ప్యాకెట్ 10 రూపాయలు అండి.
10 రూపాయలు. చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. చెప్పండి మరి అడ్రస్ ఎక్కడిది?
విజయవాడ కృష్ణలంక వారధి దగ్గర సాయిబాబా గుడి ఉంటుంది కదండి, గుడి పక్కన అన్నా క్యాంటీన్ ఉంది కదా, ఆ పక్కనే అండి నర్సరీ. మా నర్సరీ పేరు godavari nursery అండి.
ఓకే, godavari nursery.
మాది గోదావరి అండి.
మీది కూడా గోదావరేగా?
మాది అదే రాజమండ్రి దగ్గర కడియం అండి మాది.
కడియం దగ్గర నుంచి ఇక్కడ పెట్టుకున్నారా? మంచిది సార్, అలాగే, thank you.
Okay అండి, thank you.
ఇప్పుడు మనం చూసేవన్నీ ఇండోర్ ప్లాంట్స్. చూసారా, మంచి మంచి కలర్స్, ఐస్కి అట్రాక్టివ్గా కనిపించేటువంటి ఇండోర్ ప్లాంట్స్, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి కదా. చాలా అంటే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మనసుకి మనం వాటిని చూడగానే.
నెక్స్ట్ ఇవి మందారం. మందారంలో బెరడు కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ అన్నీ కూడా యూస్ఫుల్లే. సో ఇంట్లో ఒక మొక్క అయితే కంపల్సరిగా మందారం అయితే ఉండాలి అనుకుంటాను నేను. మందారంలో టైప్స్ కూడా ఉంటాయి. అందులో రేఖ మందారం, ముద్ద మందారం అంటారు. రేఖ మందారం అది కూడా 5 రేకులు ఉన్నటువంటి మందారం అయితే హెయిర్కి చాలా మంచిది. అందులో చిన్నవి కూడా ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. ఇప్పుడు మనం చూసేవి అవే అన్నమాట. ఇవి రేఖ మందారంలోని చిన్న సైజ్ అన్నమాట. ఇంతకు ముందు మనం చూసింది పెద్ద సైజ్. నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్స్ బూస్ట్ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వాటర్ లో కలిపి రూట్స్ దగ్గర అయితే కనుక వేసేస్తే మనకి ఫ్లవర్స్ అనేవి చాలా పెద్ద సైజ్ వస్తాయి. అలాగే చాలా గుత్తులు గుత్తులుగా పూలు అయితే కనుక పూస్తాయని చెప్పారు. అంతేకాకుండా బచ్చల కూర విత్తనాలు కూడా తీసుకున్నాను. ఆల్రెడీ ఆన్లైన్ లో అయితే నేను సీడ్స్ అన్ని కూడా పెట్టాను, బట్ ఇవి నాటు విత్తనాలు అని చెప్పారు. సో అందుకని నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను, 10 రూపీస్ కాబట్టి. సో ఫైనలీ మనం తీసుకున్న ప్లాంట్స్ చూసేద్దాము. ఎల్లో పింక్ కాంబినేషన్ లో రోజ్ ప్లాంట్ ఒకటి, బేబీ పింక్ రోజ్ ప్లాంట్ ఒకటి, రెడ్ రోజ్ ప్లాంట్ ఒకటి, దొంతర మల్లి ప్లాంట్ ఒకటి. సో ఇవి మనం తీసుకున్న ప్లాంట్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇది planting అనేది చూసేద్దాము. I hope ఈ వీడియో మీకు చాలా పీస్ఫుల్ గా అనిపించింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. And don't forget to subscribe to my channel Anjali Moturi vlog. Thank you everyone, thank you for watching.